గ్రామ కంఠం సమస్యకు శాశ్వత పరిష్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి చొరవతో కొత్తపేట మండల పరిధిలోని పలివెల, బిల్లకుర్రు గ్రామాల ప్రజలకు ఊరట లభించింది. సాంకేతిక సమస్యల కారణంగా పలివెల, బిల్లకుర్రు గ్రామాల గ్రామ కంఠం భూములు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆస్తులుగా నోటిఫై కావడంతో ఎంతో కాలంగా సదరు ఆస్తులు అమ్ముకోవడానికి వీలు పడకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామస్తుల సమస్యను గ్రామస్తులు ఎంపీపీ మార్గాన గంగాధర్, ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి దృష్టికి తీసుకుని వచ్చారు. దీనిపై ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి స్పందిస్తూ సంబంధిత దేవాదాయ శాఖ అధికారులతో తరచూ మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. ఫలితంగా ఈరోజు ఈ గ్రామ కంఠం సమస్య పరిష్కారానికి శాశ్వత పరిష్కారం చూపుతూ ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. గతంలో కూడా కొత్తపేట, వానపల్లి, వాడపాలెం గ్రామాల ప్రజలు ఇలాంటి సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు చిర్ల జగ్గిరెడ్డి గారే చొరవ చూపించి పరిష్కరించారు. ఈ విధంగా సమస్య పరిష్కారానికి కృషి చేసిన చిర్ల జగ్గిరెడ్డిని ఆయా గ్రామాల ప్రజలు అభినందించి వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మళ్ళీ అక్కడ ఉన్నటువంటి గంగాధర్ గారు కానీ ఇంకా లక్ష్మణ్ గారు ఇంకా నాయకులందరూ కూడా నా దృష్టికి తీసుకురావడం, మేము కూడా 2-3 సార్లు మరి డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి ముఖ్యంగా కమిషనర్ గారు కూడా సాయం చేశారు. అలాగే సంబంధిత మంత్రివర్యుల దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అవన్నీ చేసినటువంటి ప్రయత్నాల ఫలితం ఇవాళ 87 ఎకరాలు పలివెల దేవస్థానానికి సంబంధించినటువంటి భూమి పలివెల దేవస్థానాల నుంచి దేవస్థానం భూమిగా నమోదై గ్రామ కంఠాల్లో ఉండి నమోదు కానటువంటి అన్నీ కూడా ఈ వాళ్ళతో రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. ముఖ్యంగా మరి ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలుసుకుని మరి వారు ఏదైతే ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేయడంలో చేసుకోవడంలో వారందరూ ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు తొలగే కనుక వారి కార్యక్రమాలకి మీద నుంచి వారందరూ కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఆల్రెడీ ఇచ్చేటువంటి ఏ నెంబర్లు ఆల్రెడీ డిలీట్ చేశారనేటువంటిది క్లియర్ కట్గా మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు మనకి తగినటువంటి ఆదేశాలు ఇస్తూ సంబంధిత అధికారులందరికీ కూడా ఈ కాపీని మరి పంపించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ మరి జరిగినటువంటి జాప్యానికి మరి మేము కూడా కొంత ఇబ్బంది పడ్డాం, ప్రజలు ఇబ్బంది పడ్డారు, మేము కూడా ఇబ్బంది పడ్డాం. అనేక సార్లు తిరిగినప్పటికీ కూడా మరి కష్టపడి పనిచేసే నాయకులు ఉన్నది దీని గురించే 3-4 సార్లు అక్కడికి వెళ్ళి ఆఫీసులో కూర్చుని వారికి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసి అంతిమంగా మరి ఇవాళ కొత్తపేట మండలానికే విముక్తి వచ్చిందనే విధంగా మేము భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఎవరు రిజిస్ట్రేషన్స్ వారికి మీద నుంచి చక్కగా కొనసాగించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై చిర్ల.
ఇంకా.